Godavari వరదలతో ఇక్కడ ఈ గ్రామం బడ్సుకూరు గ్రామం అల్లవరం మండలం రావడం జరిగింది. ఇక్కడ నివాసం ఉండేటటువంటి పల్లెపాలెం యావత్తు దాదాపు పదమూడు పద్నాలుగు రోజులు నీళ్లల్లో మునిగిపోయింది. మొత్తం అందరూ కూడా శిబిరానికి వెళ్లి ఆహారం తెచ్చుకోవాల్సినటువంటి పరిస్థితి, పైన కూర్చోవాల్సినటువంటి పరిస్థితి తప్ప రోజువారీ నివాసం ఉండగలిగేటటువంటి స్థితి లేదు. అయితే వీళ్ళకి ఇంతవరకు ప్రభుత్వం ప్రకటించినటువంటి సహాయం ఒక బియ్యం తప్ప ఏమీ అందలేదు. అలాగే వేట మానేసినటువంటి రోజులందరికీ కూడా ప్రభుత్వం నెల రోజుల పాటు పదివేల చొప్పున గ్రాసం ఇస్తామని చెప్పేసి ప్రకటించింది. అయితే ఇక్కడ గ్రామస్తులు చెప్తున్నటువంటి వివరాల ప్రకారం ఇంతవరకు వాళ్ళ గ్రామాన్ని గుర్తించడం కానీ ఇక్కడ ఉన్నటువంటి మత్స్యకారులను నమోదు చేసి మత్స్యకార భరోసా ఇవ్వడం జరగలేదనేది అత్యంత ఆశ్చర్యం కల్పిస్తా ఉంది. ఇప్పటికైనా ప్రభుత్వం తక్షణం వీళ్ళ సమస్యను పరిగణించాలా, మత్స్యకార భరోసా ఇవ్వాలా. ఈ నాలుగు నెలలు కూడా వరదలు వచ్చేటటువంటి కాలం వేటకు వెళ్లడం చాలా కష్టమవుతుంది. ఎండాకాలం అయితే కొంతమంది మహిళలకు ఉపాధి పని దొరికే పరిస్థితి ఉంది. ఇప్పుడు ఆ పనులు కూడా దొరికే పరిస్థితి లేదు. వ్యవసాయంలో కూడా పనులు తగ్గిపోయినటువంటి నేపథ్యంలో వరద కూడా ఆ, వచ్చినటువంటి సందర్భంలో ఫిషింగ్ కి వెళ్ళలేనప్పుడు ఈ కుటుంబాలను ఆదుకోవడానికి ప్రభుత్వం సహాయం చేయకపోతే వీళ్ళు రోజువారీ వడ్డీలు లేకపోతే వారానికి వడ్డీలు చెల్లించేటటువంటి పద్ధతుల్లో ఇతర ప్రైవేట్ మైక్రో ఫైనాన్స్ సంస్థల వలలో లేని వాళ్ళు ఇక్కడ ఎవరు లేరు. అందరూ ప్రతి ఒక్కరూ కూడా ఈ అప్పుల మీద ఆధారపడి బ్రతుకుతున్నారు. కాబట్టి ఆ రకమైన సహాయం చేయాలి. అలాగే ఇంతవరకు ఈ గ్రామానికి తుఫాన్ షెల్టర్ కూడా నిర్మాణం చేయకపోవడం అనేటటువంటిది ఎంత దారుణమైనటువంటి పరిస్థితుల్లో ఈ ప్రభుత్వాలు పాలన సాగించాయో మనకు అర్థమవుతుంది. ఇక్కడ ఈ గోదావరికి ఈ గ్రామానికి రక్షణ కల్పించేటట్లు ఒక కాంక్రీట్ వాల్ నిర్మాణం చేయమని కూడా గ్రామస్తులు పదే పదే అడుగుతా ఉన్నారు. కానీ ఇంతవరకు అందుకు అవసరమైనటువంటి ప్రపోజల్స్ పెట్టి దాన్ని కట్టేటటువంటి దానికి పూనుకోలేదు. అందువల్ల స్థానిక ఎమ్మెల్యే చొరవ తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అత్యంత వెనకబడి రోజువారీ జీవితం గడపడమే కష్టమైనటువంటి ఈ పల్లెపాలాన్ని ఆదుకోవాలని చెప్పేసి సిపిఎం డిమాండ్ చేస్తా ఉంది. అట్లాగే ఇక్కడ రైతాంగం యొక్క పంటలు కూడా ఈ వరదలతో కోల్పోతా ఉన్నటువంటి పరిస్థితి ఉన్నది. ఇక్కడ వస్తున్నటువంటి కాలువ మీద స్లూయిజులు నిర్మాణం చేసినట్లయితే అక్కడ వచ్చేటటువంటి వరదని ఆపడానికి, పొలాలను రక్షించుకోవడానికి, రైతుల పంటలు రక్షించుకోవడానికి ఉంటుంది. అట్లాగే కూలీలకి పనికి కూడా కొంత వెసులుబాటు ఉంటుంది. ఈ విషయాన్ని కూడా ప్రభుత్వం ఆలోచించాలని, రైతులకు రక్షణ కల్పించాలని. కౌలు రైతులు ఎవరైతే చేస్తున్నారో ఈ కౌలు రైతులకు కూడా ఎలాంటి వరదలు వచ్చినప్పుడు, పంట నష్టం వచ్చినా ఎలాంటి రక్షణ లేని పరిస్థితి ఉంది. వాళ్ళను కూడా గుర్తించి వాళ్ళ కార్డులు ఇవ్వడం ద్వారా వాళ్ళని ఆదుకునే దానికి ప్రభుత్వం పూనుకోవాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాం.